హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఈరోజు నిన్నటి వ్లాగ్లో మీతో షేర్ చేశాను కదా లలితాదేవి పూజ చేస్తానని చెప్పేసి. ఈరోజు లలితాదేవి పూజ అలాగే చాలా స్పెషల్ డే అండి. ఈరోజు చాలా మంచి ఏకాదశి కాబట్టి నేనైతే లలితాదేవి పూజ ఒక 1 ఇయర్ అయితే చేయలేదు, అందుకని చెప్పేసి ఈరోజు అయితే స్టార్ట్ చేసేసాను. ఒక 1 ఇయర్ నుంచి గ్యాప్ ఇచ్చానని చెప్పేసి. ఇంకా లలితాదేవి పూజ ఎలా చేశాను ఏంటి దాని నియమాలు ఏమైనా మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను ఆ పూజ విధానం ఎలా చేయాలి ఏంటి అనేది. ఇంకా మార్నింగ్ అయితే 5కి అయితే లేచి అంటే బయట దీపం, ఇంట్లో తులసమ్మ దగ్గర బయట దీపం అన్నీ పెట్టుకుని లోపల దీపం అన్నీ పెట్టేసరికి 5:30, 6:40, 5:45 ఇలా అయిపోయిందనమాట. కానీ తొందరగానే వెలుతురు వచ్చేస్తుంది. రెగ్యులర్గా ప్రతి శుక్రవారం ఎలా అయితే దీపం పెట్టుకుంటానో అలాగే దీపం పెట్టుకొని, చాలా రోజులైంది ఉప్పు దీపం పెట్టలేదండి. మనసు కూడా ఏదో వెలితిగా ఉంది, ఏదో తెలియని ఫీలింగ్ అనమాట. ఇంకా పైన ప్లేస్ లేకపోయినా కింద ఎలా అయితే దీపం పెట్టుకొని శుభ్రంగా ప్రస్తుతానికైతే అరటిపండు పాలు ప్రసాదం పెట్టేసి ఇంట్లో పూజ రెగ్యులర్గా ఎలా చేసుకుంటానో అలా పూజ అయితే ఫినిష్ చేసేసుకున్నాను. ఇంకా ఈ పూజకి అన్నీ రెడీ చేస్తూ ఒక పక్క లలితాదేవి పూజ కూడా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. లలితాదేవి పూజకి ఫస్ట్ ఏం అవసరం లేదండి. పాయసం, వడపప్పు, చలిమిడి, పంచామృతం, పానకం, లలితాదేవికి ఎంతో ఇష్టమైన పానకం, దాంతోపాటు పాలు పెడతాను నేను. అన్నీ పెట్టేసి ఆమెకి సపరేట్గా తాంబూలం ఒకటి పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఎరుపు రంగు పువ్వులు అనేది ఉండాలన్నమాట. లలితాదేవికి చాలా ఇష్టమైన పువ్వులు. ఇవన్నీ పెట్టుకొని ఈ విధంగా రెడీ చేసుకున్నాను. బ్లౌజ్ పీస్ ఇలా రెడ్ కలర్ వేసుకొని ఇవన్నీ చేసి ఫస్ట్ అయితే మనం దేవిని ఎక్కడైతే కూర్చోబెట్టుకుంటామో అక్కడ అలికి ముగ్గు పెట్టేసి ఆ తర్వాత పీట కూడా నీట్గా కడిగి పసుపు రాసి ముగ్గులు పెట్టుకున్న తర్వాత దానిపైన రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ కొత్తగా ఉంటుంది కదా, కొత్తది ఏముంటంటే కొంచెం పసుపు కుంకుమ పెట్టి దానిపైన కొంచెం బియ్యం వేసేసి లలితాదేవి ఫోటో అయితే కూర్చోబెట్టాలి. ఇలా చెప్పాను కదా, వీటన్నిటితో రెడీ చేసుకోవాలన్నమాట. బియ్యం పాయసం చేయాలి ఖచ్చితంగా. అది పంచదారదే కాదు బెల్లంది ఉండాలండి. చిన్నదైనా మొక్క బెల్లంది అయితే వేయాలి. లలితాదేవికి బియ్యం పాయసంలో బెల్లం ఉంటేనే చాలా ఇష్టం అనమాట. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత రెగ్యులర్గా వినాయకుడి పూజ ఎలా మనం రెడీ చేసుకుంటాం పసుపు గణపతివి అలా రెడీ చేసుకొని ఫస్ట్ వినాయకుడి పూజ చేసి హారతి ఇచ్చేసి కదిపేసిన తర్వాత అప్పుడు లలితాదేవికి దీపం వెలిగించుకొని ఆమెకి ఆహ్వానం చేసేసిన తర్వాత అప్పుడు మనం మంత్రాలు ఏవైనా ఉంటే చదువుకోవాలి. నేనైతే ఈసారికి అమ్మవారికి నాకు దగ్గర తామర గింజలు అయితే ఉన్నాయన్నమాట. వాటితో 108 మంత్రాలతో అమ్మవారికి ఒక్కొక్క మంత్రం చదువుకుంటూ 108 సార్లు మనకి తామర గింజలతో పూజ అయితే చేసుకున్నాను. ఇన్ కేస్ మీకు తామర గింజలనే ప్రత్యేకించి ఏం లేదండి, కుంకుమతో చేసుకోవచ్చు, ఏ పువ్వులైనా విడిగా దొరికితే పువ్వులతో చేసుకోవచ్చు. ఒకటండి, ఏ పువ్వులతో మీరు పూజ చేసినా రెక్కలు చింపి మాత్రం వేయకూడదు. అంటే నువ్వు చాలా వీడియోలో వేసావు సంధ్య అని మీరు అనుకుండొచ్చు, కాకపోతే నేను చెప్పాను ఆ వీడియోలో కూడా మీతో షేర్ చేశాను. నాకు మామ విడిగా రాలిపోయిన ఉంటే ఇస్తే వాటితో నేనైతే పూజ చేసుకుంటాను అనమాట. రెక్కలు చించి అయితే వేయలేదు. ఇంకా మీకు పువ్వులు అక్షంతలు, పువ్వులు లేవంటే అక్షంతలతో చేసుకోవచ్చు, కుంకుమతో చేస్తే చాలా మంచిది. లలితాదేవికి మనం లలితాదేవి అంటే సాక్షాత్ పార్వతీదేవి. మనం అంతకన్నా మరి ఇంకా కుంకుమ పూజ చేసుకున్నంత ఫలితం కన్నా ఇంకేమొస్తుందో చెప్పండి. అందుకని నేను ఫస్ట్ అయితే తామర గింజలతో ఇలా పూజ అనేది చేసుకున్నాను, ఒక్కొక్కటి చదువుతూ.
మీకు లలితాదేవి మంత్రాలు చదివినప్పుడు కొన్ని కొన్నిసార్లు ఎంత చదువుకున్న వాళ్ళైనా సంస్కృతం చదవడానికి తడబడుతూ ఉంటారు. అది చదవడం ఇలా పూజ చేసుకోవడం మీకు కొంచెం ఇబ్బంది అయినట్టయితే కనుక ఒక్కొక్క మంత్రంకి ఓం ఐం క్లీం శ్రీ లలితాదేవి నమః అనుకొని ఒక్కొక్కసారి అనుకుంటూ మనమైతే ఒక్కొక్క పువ్వు కానీ, ఒక్కొక్కసారి కుంకుమ కానీ, పసుపు కానీ, అక్షింతలు కానీ, అలా మీకు ఏది వీలైతే అది అనమాట. ఈ వారం అయితే నాకు తామర గింజలు దొరికాయని చెప్పేసి అదే ఇంట్లో ఉన్నాయని ఫస్ట్ అయితే చేసేసాను. ఇలా పూజ చేసుకున్న తర్వాత దాంతోపాటు మళ్ళీ కొంచెం మనసొప్పక కుంకుమతోని 11 సార్లు, పసుపుతోని 11 సార్లు, పువ్వులు 11 సార్లు, ఇలా అన్నీ కూడా 11 సార్లు చదివి నేను ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఈ పూజ చేసేటప్పుడు నియమాలు ఏంటంటే ప్రతి పూజకున్న నియమాలేనండి. మరి అంటే ఇంట్లో ఉల్లిపాయ తినకూడదు, నాన్ వెజ్ తినకూడదు. అలాగే ఈ పూజ చేసేటప్పుడు ఉద్యాపన అయితే ఉంది ఈ పూజకి. అది ఎప్పుడు చేయాలి, మీకు ఎవరికైనా ఈ పూజ గురించి ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఆ ఉద్యాపన తీరు విధానం నెక్స్ట్ వీక్ అయితే మీకు పోస్ట్ చేస్తాను, ఎలా చేయాలి ఏంటి అనేది మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే. అలాగే ఈ పూజ చేసేటప్పుడు నువ్వులు తినకూడదండి, నువ్వులు అస్సలు ముట్టుకోకూడదు అనమాట మనకి లలిత ఈ పూజ చేసేటప్పుడు. అంటే ఒక్కొక్క పూజకి ఒక్కొక్క విధానం ఒక్కొక్కలా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి మీతో షేర్ చేస్తున్నాను. మిగతా పూజలు ఏది ఎలా ఉంటుందో యాజ్ టీజ్గా అదే పద్ధతిలో అదే నియమాలు పాటించాలి. ప్రతిదీ నేను చెప్పనవసరం లేదు. కటిక నేల మీద పడుకోవాలి అదేం చెప్పనండి. ఎలా పడుకున్నా మంచిగా మంచి బట్టలు వేసుకోవాలి, కొత్త బట్టలు వేసుకోవాలి అదేం లేదు. నేను ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత చేస్తున్నానని శారీ కట్టాను, అది గుడికి వెళ్తున్నామని. లేకపోతే నేను మామూలుగా చెప్పేస్తున్నానండి, నాకు డ్రెస్ కంఫర్ట్, డ్రెస్తోనే పూజ చేస్తాను, డ్రెస్ వేసుకొని. అలానే నైటీలతో పూజ చేయను. అంటే భగవంతుడికి మనం ఏదైతే మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటామో, చీర కట్టుకొని ఇబ్బంది పడి పూజ చేసేదానికన్నా, చీర సాంప్రదాయమే కాదనట్లేదు, కాకపోతే అలాగని చెప్పేసి మరీ ఇబ్బంది పడ్డం అంత అంటే పూజ మీద అంత శ్రద్ధ పెట్టలేమన్నమాట. అందుకని నేను ఎక్కువ డ్రెస్సులతోనే పూజ చేస్తాను. నా వీడియోస్ అన్ని చూస్తే మీకు అర్థమవుతుంది నాకు డ్రెస్ కంఫర్ట్ కాబట్టి. ఏదైనా దేవుడికి అనేది ప్రశాంతంగా పీస్ఫుల్గా మనస్ఫూర్తిగా దండం పెట్టడం ఇంపార్టెంట్, అందుకని నేను అదే చేస్తాను. ఇంకో విషయం అండి, చేతికి మాత్రం చాలామంది ఏవేవో గాజులు వేసుకుంటారు. ఖచ్చితంగా మనం మట్టి గాజులే వేసుకోవాలి. ఒక్కొక్క గాజు అస్సలు వేయకూడదండి, చాలా తప్పు. సింగిల్ సింగిల్ గాజులు అంటే నువ్వు అప్పుడు వేసావు కదా అంటే ఆ గాజుకు కూడా రెండు లోపల రెండు జాయింట్ ఉంటాయండి, పైన స్టోన్స్ అతికిస్తారనమాట. కాకపోతే పచ్చ గాజులు వేసుకుంటే చాలా మంచిది, అందుకని చెప్పేసి నేను పచ్చ గాజులు వేసుకుని పూజ ఇలా చేసుకున్నాను అనమాట. సింపుల్గా ఈ పూజ నేను 16 వారాలు మొక్కాను. అంటే ఒక ఇన్సిడెంట్కి నాకు అది జరిగితే జరగాలని మొక్కాను అనమాట. 16 వారాలు చేస్తానని. ఏమో లలితాదేవి దయ వల్ల ఇప్పటికీ నేను దగ్గర దగ్గర 11-12 సంవత్సరాలు చేస్తున్నానండి పూజ. ఏ రోజు నాకు ఎటువంటివైన డిస్టర్బెన్స్ కానీ ఏది లేదు, అనుకున్నదంతా సవ్యంగా చాలా చాలా బాగా జరిగింది. ఇంకా డీటెయిల్గా మీకు పూజ వివరాలు ఏమైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఉద్యాపన గురించి మీకు తెలియాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మేమైతే గుడికైతే వెళ్ళాము, వైభవ వెంకటేశ్వర స్వామి గుడికి, అది షేర్ చేస్తాను.
అంటే అమ్మవారి పూజ ఎలాగా అయిపోయింది కదా, అయ్యవారిని కూడా ఒకసారి చూసి వచ్చేద్దాం. ఈరోజు ఏకాదశి చాలా మంచి రోజు అని చెప్పేసి ఇంకా పూజ అయిపోయిన తర్వాత అంటే నేను వీలైతే లేకలేదు నా పూజ అయినప్పటికీ, మొత్తానికి పూజ అయ్యేసరికి తను లేచారు. ఇంకా లేచిన తర్వాత వైభవ వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళామండి. మాకు ఎప్పుడైనా చాలా వైజాగ్లో చాలా ఇష్టమైన టెంపుల్ ఏదైనా ఉంది అంటే అది వైభవ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వస్తే ఎలా ఉంటుందంటే మాకు తిరుపతి వచ్చిన ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైనా కొంచెం డిస్టర్బెన్స్, మనసు ఏదైనా డిస్టర్బెన్స్గా ఉన్నా ఖచ్చితంగా మేమైతే వైభవ వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తాము. ఇక్కడ ఇద్దరం బాగా దర్శించుకున్నాము, చాలా చాలా బాగా దర్శనమైంది. ఇంకా అంత ఉదయాన్నే కాబట్టి పెద్దగా 7:30 8 అయింది కాబట్టి పెద్దగా ఎవరూ రాలేదు అంతగా. గుడి కూడా చాలా ఖాళీగా ఉంది, అప్పుడప్పుడు వస్తున్నారు. ఇంకా గుడి నుంచి వచ్చిన తర్వాత ఇంక ఇతనికైతే నేను కొంచెం రుబ్బు ఉంటే ఊతప్పాలు వేసి ఇచ్చేసాను. ఇంకా ఈ వేడిలో ఊతప్పాలంటే ఎలా ఉంటుందో చెప్పండి, నా సిచ్యువేషన్ చూస్తేనే మీకు అర్థమైపోద్ది ఆల్మోస్ట్. కాకపోతే నేనైతే శారీతో పూజ చేసినంత వరకే శారీ ప్రిపేర్ చేస్తానండి. ఆ తర్వాత నాకు శారీ అస్సలు నచ్చదనమాట. కాకపోతే అతను షాప్ టైం అయిపోతుందని చెప్పేసి గబగబా ఫస్ట్ అతనికి టిఫిన్ చేసి ఇచ్చేసి నెక్స్ట్ అది కూడా పూజ చేశాను, గుడికి వెళ్ళొచ్చాను. వెంటనే కాళ్ళు చేతులు కడుక్కోవడం నాకు ఇష్టం లేక కాసేపు ఆ శారీ అది అలా ఉంచాను అనమాట. అంతేని కొంచెం చెమట్లైనా కొంచెం కష్టమైనా అంటే పూజ చేసాము గుడికి వెళ్ళొచ్చిన వెంటనే ముఖం అది కడుక్కోకూడదు అంటే చిన్న సెంటిమెంట్ నాకు అనమాట, అందుకనే ఉంచేసాను. కాకపోతే ప్రస్తుతానికి పిల్లల కోసం అయితే నేను ఊతప్పాలు వేయట్లేదండి. కొంచెం వాళ్ళు ఈ మధ్యన బాగా ఇదిగా కనిపిస్తున్నారని చెప్పేసి వాళ్ళకైతే అన్నమే పెడుతున్నాను. నిన్న నైట్ అన్నం ఉంచి చలిదన్నం చేసేసి ఉంచాను అనమాట. సద్దన్నం అంటారు కదా, ఆ సద్దన్నం చేసేసి ఉంచేసి వాళ్ళ కోసం వేడివేడిగా పొటాటో ఫ్రై అయితే చేసేసి వాళ్ళకైతే టిఫిన్ పెట్టేశాను. ఇంకా అది అయిపోయిన తర్వాత ఫ్రెష్గా కాసేపు అయిన తర్వాత నీట్గా కాళ్ళు చేతులు కడుక్కొని డ్రెస్ అయితే చేంజ్ చేసేసి నేను వంట అయితే ప్రిపేర్ చేశానండి. ఈరోజైతే ఇంకా అరటిపళ్ళు చాలా ఉండిపోయి ఒట్టుగా తినమంటే తినట్లేదని చెప్పేసి నేను ఫ్రూట్ కస్టర్డ్ అయితే చేసేసాను. ఒక పక్క పెసరపప్పు టమాటా కర్రీ చేశాను, అది నైట్ చపాతీకి నాకు అయిపోతుంది. పిల్లల కోసం బంగాళదుంప ఫ్రై చేశాను కదా, అది ఇది. అలాగే దాని కింద చద్దన్నం కూడా కొంచెం ఉంది, ఎవరు తింటే వాళ్ళకి ఇస్తాను. దాంతోపాటు కొంచెం పరమాన్నం దేవుడికి చేసింది కొంచెం సేపు అయిన తర్వాత తీసి పక్కన పెట్టేస్తాను అనమాట. అంటే ఇంకా ఏవైనా దోమలు ఈగలు ఉంటాయని చెప్పి చిన్న పురుగుల్లా ఉంటాయని చెప్పేసి తీసి మూత పెట్టి సైడ్కి ఉంచేస్తాను. బెండకాయ ఫ్రై చేశాను, అన్నం పెట్టాను. మొత్తానికైతే వంట అయితే ఫినిష్ చేసేసానండి. ఇంకా గిన్నెలు చూస్తున్నాయి సంధ్య ఇంకేమి రావు అని చెప్పేసి, కాకపోతే వస్తాను ఆగండి కొంచెం ఎండగా ఉందని చెప్పాను. చాలా చాలా వేడిగా ఉంది ప్రస్తుతానికైతే. ఇంకా ఈ ఫ్రూట్ కస్టర్డ్ అయిపోయిన తర్వాత అది ఫ్యాన్ కింద పెట్టేసి ఇంకా అరటిపళ్ళు ఇవన్నీ వేసేసి అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంక పిల్లలు అయితే మధ్యాహ్నం తినేస్తారు. ఒట్టిగా అరటిపళ్ళు తినట్లేదు. ఇంకా అలా అయ్యిందో లేదో విపరీతమైన వర్షము గాలి నిన్న అయితే ఎలా పడిందో ఈరోజు దాని డబ్బలే పడిందండి. కాకపోతే ఉరుములు మెరుపులు ఏం లేవన్నమాట. మళ్ళీ వెంటనే ఎండెక్కేసింది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఫుడ్ తినేసి వెంటనే చూడండి ఎన్ని ఉన్నాయి గిన్నెలు. ఒక్క పూట నేను బద్దకించినందుకు నాకు పనిష్మెంట్ అనమాట. నేను వంట చేస్తూ కొన్ని గిన్నెలు అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాను. ఈరోజు కొంచెం చిరాకుగా చెమటకి బద్దకించినందుకు ఇన్ని గిన్నెలు అయితే నాకు అయిపోయాయి.
పనిష్మెంట్లో అయిపోయిందనమాట. కొంచెం నాకు ఎక్కువగా చెమటలు, వేడి ఎక్కువ అనమాట. వంటగదిలో ఉండాలంటే భయం వేసేసి నేను ఎక్కడొక్కడ మధ్యాహ్నం అయితే వదిలేసి వంట చేసుకుంటూ ఫ్యాన్ కిందకి అలా వెళ్ళడం అయితే అయ్యింది. తీరా చూసేసరికి చూడండి ఎన్ని గిన్నెలు అయితే పడ్డాయి. మొత్తానికి అయితే అన్నీ క్లీన్ చేసేసి కాస్త మిషన్ పని కూడా చేసేసి ఒక కస్టమర్ పిలిచారని చెప్పేసి వెళ్ళానండి. ఈలోపు మా పిల్లలు చూడండి ఎన్ని గిన్నెలు చేశారో, సూప్ చేసుకున్న వాళ్ళు, ఫ్రూట్స్ కస్టర్డ్ చేసుకుని ఇవన్నీ చేసి మొత్తానికి గిన్నెలు ఎన్ని చేశారు. అవన్నీ క్లీన్ చేసేసి సాయంత్రం దీపం పెట్టేసుకొని మీకు వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్లోడ్ చేయాలని చెప్పేసి ఇంకా గబగబా దీపం పెట్టేసి మళ్ళీ లలితాదేవి హారతి అనేది ఇచ్చేసి ఫోటో కాస్త కదిపేశాను అనమాట. ఈరోజు బ్లాగ్ ఇది. వీడియోని కనుక నచ్చితే లైక్ కొట్టండి.